టెంపుల్కి వెళ్ళిన ఒక్క నిమిషంలోనే షాప్కి వెళ్ళాము. ఆ షాప్కి వెళ్ళంగానే ఆ వెహికల్స్ అవి చూసి నాకు ఇది కావాలి కావాలి అని ఒక్కటే లొల్లి సోను అయితే.
అక్షరాభ్యాసం అయిపోయింది, బాసరకు వచ్చినాము. ఇక దర్శనం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చి ఇక లడ్డు తింటున్నాం కూర్చొని, ఆకలి అవుతుంటే. బోటింగ్ బోటింగ్ చేస్తున్నాడు సోను. సోనా డాడీ వచ్చిండా?
ఇది godavari river, అంటే బాసర నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి ఫస్ట్ దర్శనం అయిపోయిన తర్వాత గోదావరికి అయితే వెళ్ళాము. అక్కడ బోటింగ్ చేసాము. ఫుల్ హ్యాపీ సోను అయితే.
గోదావరి ఇటు చూసావు మమ్మీ సైడ్? ఏ బోట్లో వెళ్తున్నామా? ఏ చూడవా ఇటు? బాసర గోదావరి బోటింగ్ బోటింగ్ వెళ్తున్నాం. ఓ, చూడండి. హాయ్ హాయ్ అన్నా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నువ్వు కూడా ఫోటో తీస్తావా? తీ తీ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీకి. సోనా హాయ్. అక్కడ ఒక బోట్ ఉందా? ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇది మనది, మనది ఇది. ఆడుకో ఇక డాడీతో. ఏ ఆడే ఆడు. ఏంటది జేసీబీ చూడు ఎక్కడ పెట్టిండో. సోని, ఏ ఏ ఏ ఏ సోని, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. డాడీ నవ్వుతలేడు.
డాడీ గుడి దగ్గరికి వెళ్ళినామా? బాసర వెళ్ళామా? బాసర వెళ్ళినాం కదా సోను కోసం, అక్షరాభ్యాసం కోసం వెళ్ళాం కదా.